ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఎక్కడికి?
అది వన్ మినిట్. హలో, ఏం చెప్పరా?
రే గణేష్, మా ప్రేమ విషయం గీత వాళ్ళన్నీ తెలిసిపోయిందిరా. మనుషులతో అటాక్ చేశాడు.
Area? Boss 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 weekend హ్యాపీగా పబ్బుల్లోను పార్టీలోను ఎంజాయ్ చేయకుండా ఈ అటాక్లు చేజులు ఏంటి బాస్? టైం పదైంది, షాపులు మూసేస్తారు, వెళ్ళండి.
ఏయ్, ఎవడ్రా నువ్వు? ఇది నా ఇంటి మ్యాటర్.
మ్యాటర్ రోడ్డు ఎక్కాక ఇంకా ఇంటి మ్యాటర్ ఒంటి మ్యాటర్ ఏంటి బాస్? లైట్ తీసుకో. ప్రపంచంలో నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోతాయి. మాట్లాడుకుందామా కొట్టుకుందామా? నీ బాబుకి వాడి బాబుకి ఆ లవ్ మ్యాటర్ అర్థం కాలేదంటే దాంట్లో అర్థం ఉంది, కానీ నీకేం ప్రాబ్లం వచ్చిందిరా? నువ్వు ఈ జనరేషనే కదా. ఏరా, అన్నవరంలో పవన్ కళ్యాణ్ని, రాఖీలో ఎన్టీఆర్ని, అర్జున్లో మహేష్ బాబుని, గోరింటాక్లో రాజశేఖర్ని చూసిన తర్వాత కూడా మీలాంటి అన్నలు మారర్రా?
అన్నా వద్దన్నా, హ్యాపీగా మాట్లాడుకుందామన్నా, చిరాగ్గా కొట్టుకోవడం ఏంటన్నా, ప్లీజ్ అన్నా.
చల్ బాస్, మళ్ళీ చెప్తున్నా, మాట్లాడుకుందామా కొట్టుకుందామా? మాట్లాడుకుందాం అంటే హ్యాపీగా ఎక్కడైనా మాడేసుకుందాం, కానీ కొట్టుకుందాం అని మాత్రం డిసైడ్ అయ్యావనుకో, డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేయి. Flat number five zero two, Happy Life Apartments, Madhapur. Choice is yours, just think. పదండి. ఓకేరా, పద.
ఇప్పుడేంటి ఇంత సైలెంట్? ఏంటి సంగతి?
వైలెన్స్ ముందు సైలెన్స్.
గణేష్,
ఏంటి?
ఏంటి అంత మౌనం?
మేధావులు ఎప్పుడు మౌనంగానే ఉంటారు కదా.
మేధావుల సంగతి నాకు తెలియదు గాని నీ మౌనం మాత్రం డేంజర్. ఏదో ప్లాన్ చేసే ఉంటావు.
అమ్మో, ఏంటి ప్లాన్ అంటుంది? కొంపతీసి తెలిసిపోయిందా? మనం ప్లాన్ వేస్తే తెలియడమా? No chance. Think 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 think. Idea. Sandhya, Sandhya, నాదో చిన్న రిక్వెస్ట్.
ఆ ఏంటి అనుకున్నా గణేష్, నీ మౌనానికి అర్థం నాకు తెలీదా? ఏదో ఉంది చెప్పు.
అది నా కోసం డ్రెస్ వేసుకుంటావా?
ఏం డ్రెస్?
నాకు తెలుసు నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకోవని, కానీ రోజు నేను కుర్తీలోను సల్వార్లోను శారీలోను చూసి బోర్ కొట్టేసింది సంధ్య. ఒక్కసారి నా కోసం వేసుకోవా ప్లీజ్?
నాకు ఇలాంటి డ్రెస్సెస్ నచ్చవు, నీకు తెలుసు కదా.
ప్లీజ్ ఒక్కసారి నా కోసం, please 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 Sandhya, please please Sandhya, ఒక్కసారి Sandhya, please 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 please.
No Ganesh, no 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 Ganesh.
అబ్బా ఒక్కసారి వేసుకోవచ్చుగా ప్లీజ్.
సరే, నీకోసం డ్రెస్ వేసుకుంటా. నువ్వు మొండివాడివి గణేష్.
నువ్వు ముందెళ్ళి మార్చుకొని రా, తర్వాత నేను ఎలా నా వైపు తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు.
గణేష్.
Happy birthday Ganesh. రా గణేష్, కట్ చేయి. Happy birthday Ganesh. Many many happy returns of the day. Come. నిన్నీ భూమి మీదకి తెచ్చిన మీ అమ్మగారు బ్లెస్సింగ్స్ తీసుకో గణేష్. ఎవరి పుట్టినరోజైనా స్టార్ట్ అయ్యేది అమ్మతోనే కదా. నువ్వు మంచివాడివి గణేష్. నువ్వు నవ్వుతూ ఎదుటివాళ్ళని ఎప్పుడూ నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు. నీకున్న హెల్పింగ్ నేచర్, పెద్దవాళ్ల మీద రెస్పెక్ట్, స్నేహానికి నువ్విచ్చే వాల్యూ, ఎదుటివాళ్ళు ఎక్కడ నీ వల్ల బాధపడతారో అని ప్రతిక్షణం ఎంతగానో తప్పించే నీ సున్నితమైన మనసు, వేగంగా కదిలే నీ ఆలోచనలు, ధైర్యం చెప్పే నీ మాటలు నన్నెంత ఇంప్రెస్ చేశాయో తెలుసా? ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బావుంటుంది, కానీ నీతో స్నేహం మాత్రం పాతబడే కొద్దీ బావుంటుంది.
ఏ అమ్మాయి అయినా పెట్టి పుట్టాలి నీలాంటి వాడి చెయ్యి అందుకోవాలంటే. She must be very lucky. మొదట్లో లివింగ్ టుగెదర్ అంటే భయపడ్డాను, తెలియని వ్యక్తితో కలిసి ఉండడం ఎలా, ఎవరేమనుకుంటారు అని. కానీ నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు. లివింగ్ టుగెదర్లో కూడా ఇంత నిజాయితీగా స్వచ్ఛంగా ఉండొచ్చని, ఎలాంటి తప్పుడు ఆలోచనలు రావని నువ్వు ప్రూవ్ చేసావు గణేష్. నీకోసం special gift. Many more happy returns of the day. నువ్వెప్పుడూ హ్యాపీగా ఉండాలి గణేష్. హలో
సంధ్య, అక్కడ గణేష్ ఉన్నాడా? ఇందాక నుంచి ట్రై చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఆ ఉన్నాడు గణేష్.
ముందు వాడికి ఫోన్ ఇవ్వు.
చెప్పరా.
ఆడికి అసలు మైండ్ లేదురా.
చేయడానికి
రే గణేష్,
ఏమైందిరా?
ఏం జరిగిందో తెలియదురా. నేను రూమ్కి వెళ్ళేటప్పుడు బెడ్ మీద పడున్నాడు, చేతిలో స్లీపింగ్ పిల్స్ బాటిల్ ఉంది.
బా
స్పృహలోకి వచ్చాడు రా.
రా.
రే, నీకేమైనా పిచ్చా? సూసైడ్ ఐటమ్ చేసుకోవడం ఏంట్రా? మైండ్ ఉండే పని చేసావా? అసలు నీకేం తక్కువని? ఉద్యోగం ఉంది, చదువు ఉంది, మంచి ఫ్యామిలీ ఉంది, అడ్డమైన సొల్లంతా షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ మేము ఉన్నాం, అయినా బతకలేకపోతున్నావు నువ్వు. పొద్దున్న లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్ అని, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ నైట్ అని ప్రతి ఒక్కటి ఫేస్బుక్ ట్విట్టర్ మీద అప్డేట్ పెడుతున్నావు కదరా. అలాంటిది చచ్చిపోయేంత బాధ వస్తే కనీసం ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి షేర్ చేసుకుని మినిమం కామన్ సెన్స్ లేదు నీకు. రే, ఈరోజు చచ్చిపోతే రెండు రోజులు అలా గడిచిపోతాయి, మర్చిపోతారు. సిల్లీ రీజన్స్ కోసం చచ్చిపోవడం ఏంట్రా?
నేను ఆర్డినరీ అంటరా, యూజ్ అండ్ త్రో కేటగిరీ అంట. తన పేరు కావ్య. ఫేస్బుక్లో కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. అతి తక్కువ రోజుల్లోనే మేము ఇద్దరం బాగా క్లోజ్ అయ్యాం. మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్న నాకు కావ్య గాడ్ గిఫ్ట్లా అనిపించిందిరా. తన్ను ప్రపోజ్ చేశాక మీ అందరికీ గుడ్ న్యూస్లో సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను రా.
టూ డేస్ బ్యాక్ తను కలుద్దామని.
Hello, hi baby, how are you? ఇప్పుడా? ఇప్పుడు ఆఫీస్లో ఉన్నాను. ఆ, సాయంత్రం సిక్స్ తర్వాత ఫ్రీ అవుతాను. కాఫీ డేలో కలుద్దాం.
ఏంటి అశోక్తో అంత క్లోజ్గా మూవ్ అవుతున్నావు? మరి శేఖర్?
శేఖర్ ఆర్డినరీయే, కానీ వీడు ఎక్స్ప్రెస్.
ఈ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఏంటే?
లిసన్, అబ్బాయిలు మూడు రకాలు: ఆర్డినరీ, ఎక్స్ప్రెస్, మెట్రో.
అయితే శేఖర్ ఆర్డినరీ అని ఇప్పటికీ తెలిసిందా?
అశోక్ ఎక్స్ప్రెస్సే. హై స్పీడ్ ఎక్స్ప్రెస్ ఉండగా ఆర్డినరీతో పనేంటి? అందుకే ఆర్డినరీకి లాగౌట్ కొట్టి ఎక్స్ప్రెస్కి లాగిన్ అయ్యా.
ఒరే గణేష్, మన శరీరానికి ఎన్ని గాయాలైనా తట్టుకోగలరా, కానీ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా.
అమ్మాయిలు మూడు కేటగిరీలు రా.
అబ్బాయిలు మూడు రకాలు,
నువ్వు మంచివాడివి గణేష్.
అబ్బాయిలు మూడు రకాలు.
Ordinary, express, metro.
నువ్వు మంచివాడివి గణేష్.
నీ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా.
ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది, కానీ నీతో స్నేహం మాత్రం పాతబడే కొద్దీ బాగుంటుంది. ఇప్పటి వరకు ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఫోన్ చేస్తే నీ సెల్ స్విచ్ ఆఫ్లో ఉంది. రవి గీతలను అడిగితే రాత్రే వెళ్ళిపోయాడని చెప్పారు. నైట్ అంతా టెన్షన్. కనీసం ఒక్క కాల్ కూడా చేయాలనిపించలేదా? లివింగ్ టుగెదర్ అంటే ఎప్పుడొచ్చినా ఎలా తిరిగినా పర్వాలేదనుకుంటున్నావా? ఇక్కడ నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తుంది. త్వరగా వెళ్ళకపోతే తను కంగారు పడుతుంది అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా?
Shut up, shut up, shut up, just shut up, okay? ఏంటి నా మీద అంత సీరియస్ అవుతున్నావు? నీకేం రైట్ ఉంది నా మీద అరవడానికి? నాకు వంద ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సవా లక్ష ఇష్యూస్ ఉన్నాయి. నేను ఎప్పుడంటే అప్పుడు వస్తా, ఎప్పుడంటే అప్పుడు వెళ్తా. అడగడానికి నువ్వెవరు?
యా, I know, right లేకపోవచ్చు, కానీ రెస్పాన్సిబిలిటీ ఉంది. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితేనే ఏ రిలేషన్ అయినా బాగుంటుంది. ఒకే ఫ్లాట్లో ఉంటున్నావు, నువ్వు త్వరగా రాకపోతే కంగారుండదా?
ఎందుకు కంగారు? నువ్వేమన్నా నా లవ్వర్ వా లేకపోతే నా వైఫ్ వా?
అంటే నేను నీకేం కానా?
No, not at all. And remember, నాకేమైనా నీకనవసరం. It's my life and my pain, okay?
Ganesh, Ganesh, Ganesh. గ
హలో,
నేను ఫైవ్ జీరో టూ నుంచి సంధ్యని మాట్లాడుతున్నాను. గణేష్కి ఫీవర్గా ఉంది. డాక్టర్ ఎవరైనా ఉన్నారా? కొంచెం అర్జెంట్.
సరే మేడం. సార్ రండి సార్.
డాక్టర్.
కంగారు పడాల్సిన అవసరం లేదు. నార్మల్ ఫీవరే. టాబ్లెట్స్ ఇస్తాను, అవి వాడితే సరిపోతుంది. Daily three tablets after food ఇవ్వండి. రేపటికల్లా తగ్గిపోతుంది.
ఓకే, thank you doctor.
ఓకే అమ్మా.